ఒక పక్క మహాకుంభమేళలో 55 కోట్ల మంది భక్తులు పుణ్యస్థానాలు ఆచరించారు. ఈ యొక్క పుణ్యస్నానాలు ఆచరించిన వారిలో ప్రముఖులు ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా ఒక పక్క మహాకుంభమేళ జరుగుతున్న సమయంలో రెండవ అంతర్జాతీయ ఆలయాల సదస్సుని ఫిబ్రవరి 17, 18, 19న తిరుపతిలో ఆశా కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. 17వ తేదీన ప్రారంభం. దీనికి 4 మతాల వాళ్ళు వచ్చారు. హిందూ, సిక్కు, బౌద్ధ, జైన మతస్థులు. మొదటి అంతర్జాతీయ ఆలయాల సదస్సు కాశీలో జరిగింది, వారణాసిలో జరిగింది. ఇది రెండవ సదస్సు. దీనికి 1581 దేవాలయాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవాలయాల ప్రతినిధులు హాజరయ్యారు. 1581 దేవాలయాలు కూడా 58 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు హాజరయ్యారు. వీరితో పాటు 685 మంది ప్రతినిధులు ఆన్లైన్లో జూమ్ ద్వారా, వివిధ ఆన్లైన్ మీడియా ద్వారా వర్చువల్గా హాజరయ్యారు. ఈ 3 రోజుల్లో 111 మంది స్పీకర్స్ వాళ్ళు ప్రసంగాలు చేయబోతా ఉన్నారు, వివిధ దేశాలకు సంబంధించిన వారు. తర్వాత 15 వర్క్షాప్స్ నిర్వహించబోతా ఉన్నారు, కార్యశాలలు 15. ఇక్కడ 60 ఎగ్జిబిషన్ స్టాల్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ముగ్గురు ముఖ్యమంత్రులు వచ్చారు ఈ సదస్సు ప్రారంభానికి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీసు, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, ముగ్గురు వచ్చారు ముఖ్యమంత్రులు. ఇక అనేక మంది కేంద్ర మంత్రులు, రాష్ట్రాల మంత్రులు, ప్రముఖులు అందరూ రావడం జరిగింది. వీరితో పాటు ఆధ్యాత్మిక గురువు ఆచార్య స్వామి గోవిందదాస్ గిరీజ్ మహారాజ్ వారు కూడా వేదికను అలంకరించడం జరిగింది.
ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎవ్వరూ ఊహించని విధంగా ఒక చారిత్రాత్మకమైన ప్రకటన చేశాడు. ఎవరు ఊహించలేదు అలాంటి ప్రకటన చేస్తారని, కలలో కూడా ఎవరు అనుకోలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే క్రైస్తవులను ప్రోత్సహిస్తాడు, ముస్లింలను ప్రోత్సహిస్తాడు, పాస్టర్లకి ఆయనకి వాళ్ళకేదో నెలవారీగా పారితోషికం ఇస్తాడు, ఇమాములకు మౌజన్లకు, ఇమాములకు 10,000, మౌజన్లకు 5,000, వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేస్తాడు నెలవారీగా అని చెప్పి కొంతమంది చంద్రబాబు నాయుడు ఈ హిందూ మతాన్ని ఇంతగా ప్రోత్సహిస్తాడా అని చెప్పి ఎవరు ఊహించలే. ఆయన ఏమైనా ప్రకటన చేశాడంటే, భారతదేశంలో అన్ని రాష్ట్రాల రాజధానులలో టీటీడీ తరపున శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మాణం చేయబోతున్నాం. అదొకటి. రెండు, ప్రపంచ దేశాలలో ఎన్ని నగరాలలో హిందువులు నివసిస్తున్నారో అన్ని నగరాలలో కూడా టీటీడీ అక్కడ శ్రీవారి మన వెంకటేశ్వర స్వామి దేవాలయాల్ని నిర్మాణం చేయబోతుందని చెప్పి ప్రకటించారు. ఆ ప్రకటన చేయగానే ఆ ఆశా కన్వెన్షన్ హాల్లో ఉండే ప్రతినిధులు వాళ్ళందరూ కూడా ఇక వాళ్ళు చప్పట్లు కొడుతుంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు తిరిగి ప్రసంగం అందుకోవడానికి ప్రారంభించడానికి 5 నిమిషాలు పట్టింది. అలా కొడుతుంటే వాళ్ళ అక్కడ వచ్చిన వారి ప్రతినిధుల యొక్క ఆనందానికి అవధులు లేవు. ఇది అంతర్జాతీయ సదస్సు కనుక చంద్రబాబు నాయుడు తెలుగులో కాదు మాట్లాడింది, ఇంగ్లీష్లో మాట్లాడాడు. కనుక ఇంగ్లీష్లో మాట్లాడాడు కనుక అందరికీ అర్థమైంది. అంటే అటువంటి పుణ్య కార్యక్రమాన్ని ఇప్పుడు అవి ప్రకటన చేస్తూ ఆయనే గోవిందా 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 అని ఉచ్చరించటం అది మరింత ఉత్తేజాన్ని నింపింది. హాల్ అంతా కూడా ఛార్జ్ అయిపోయింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆపద మొక్కులవాడు, వడ్డీ కాసులవాడు ఆ వెంకటేశ్వర స్వామి మొత్తం విశ్వమంతా వ్యాప్తి చెందబోతున్నాయి దేవాలయాలు, విశ్వనగరాలలో ప్రత్యక్షం కాబోతున్నాడనే ఆనందం అక్కడ వచ్చిన వారికి. అలాగే చాలామంది లైవ్ చూస్తూ ఉన్నారు.
ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణనే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా లైవ్లో ఆన్లైన్లో చూస్తున్న వారు కూడా వాళ్ళ ఇళ్లలో చూసి వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఇదేదో కేవలం హామీ కాదు, తక్షణమే కార్యాచరణ ప్రారంభించి రాష్ట్ర ప్రభుత్వాలకు రాసి అక్కడ భూసేకరణ చేసి, అట్లాగే ఇతర దేశాలలో భారతదేశ రాయబారులు ఉంటారు ఆ దేశంలో, వారి సహకారం తీసుకుని ఎక్కడెక్కడ భూసేకరణ చేయాలో, భూమి కొనుగోలు చేయాలో కొంతమంది దాతలు దానం చేస్తారు, కొన్ని ప్రభుత్వాలు ఉచితంగా ఇస్తారు. ఆ విధంగా రంగంలోకి దిగవలసిందిగా టీటీడీ అధికారులకు ఆదేశం ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గత 5 సంవత్సరాలుగా 2019 నుంచి 24 వరకు జరిగిన దేవాలయాలపై దాడిని పరోక్షంగా ప్రస్తావించారు. నాకు తెలిసి స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళైనా భారతదేశంలో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన విధంగా దేవాలయాలపై దాడులు ఎన్నడూ జరగలేదు, జరగదు, జరగబోదు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదా లేదా, పోలీసులు ఉన్నారా లేరా, అసలు ప్రభుత్వం అనేది ఉందా అనే విధంగా ఎక్కడ చూసినా దేవాలయాలపై దాడులు, రథాల దగ్ధాలు, ఇక్కడ ఉండే విగ్రహాలను అపహరించడం, విగ్రహాలను తలను ఖండించడం, అట్లాగే ఆ రథాలపై కానీ సింహాలను అపహరించడం, ఇన్ని అపచారాలు దేవాలయాల్లో, ఇన్ని అపచారాలు, అక్రమాలు, అరాచకాలు ఎన్నడూ కూడా భారతదేశంలో జరగలేదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఎవ్వరిపై కూడా కేసు అనేది నమోదు కాల. దాన్ని బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుని చంద్రబాబు నాయుడు దేవాలయాల్లో సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించండి అంటూ ఆయన ఒకటి చెప్పాడు. నేను 1995లో మొట్టమొదటిసారిగా మొదటి సంవత్సరం ముఖ్యమంత్రి అయినప్పుడు నా పిలుపు తెలుగు రాష్ట్రాలైన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంటికి ఒకరు IT నిపుణుడు ఉండాలి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ నిపుణుడు ఇంటికి ఒకడు ఉండాలన్నాను. అయ్యారు, వచ్చారు. ఈ రోజున హైదరాబాద్ నగరం, పూనా, బొంబాయి, మద్రాస్, బెంగళూరు ఎక్కడ చూసినా, అమెరికాలో కూడా ఎక్కడ చూసినా అక్కడ తెలుగు రాష్ట్రాలకు చెందిన వారే ఉండటం అనేది విశేషం. అంటూనే ఇప్పుడు నేను మరొక పిలిపిస్తున్నా, IT అయిపోయింది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఇంకా ఒక అడుగు ముందుకు వేశాం. ఈరోజు కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డే రోజులు మనం ముందుగా తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశంలో మనం ముందు మేల్కొన్నాం. కృత్రిమ మేధస్సు భారతదేశంలో 65% వినియోగంలో అంటే ప్రపంచవ్యాప్తంగా అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో కేవలం 30% వినియోగంలో ఉంది. అది మన ఘనత అని చెప్పి ఆయన ప్రకటించడం అదొక విశేషం. అంటూనే కృత్రిమ మేధస్సుని, ఈ సాంకేతిక పరిజ్ఞానమైన ఫిన్టెక్స్ సొల్యూషన్ని, సీసీ కెమెరాల్ని, డ్రోన్లను, QR కోడ్లను, ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి భక్తులు గంటల తరబడి వేచి ఉండకుండా, క్యూ లైన్లలో మగ్గిపోకుండా అతి తక్కువ సమయంలో దర్శన భాగ్యం కలిగే విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించమని పిలిపించాడు. అంతేకాదు, మనమిచ్చిన విరాళాలు, భక్తులు ఇచ్చిన విరాళాలు, దాతలు ఇచ్చిన విరాళాలు కేవలం వారు ఏ సంకల్పంతో దేనికైతే ఇచ్చారో దాని కొరకే వినియోగించాలి. నిధుల దుర్వినియోగం కాకుండా నిధుల పారదర్శకత కోసం ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించవలసిన అవసరం ఉందని చెప్పి ఆయన ప్రస్తావించడం అనేది విశేషం. అట్లాగే దాతలు ఇచ్చిన విరాళాలను పారదర్శకంగా వెబ్సైట్ ద్వారా, తర్వాత ఆర్థికంగా ప్రతి రూపాయి భక్తుల ప్రయోజనాలను, దాతల ప్రయోజనాలు కాపాడే విధంగా ఉండాలి. భక్తులు ఇచ్చిన విరాళాలతో దేవాలయాల అభివృద్ధి, దేవాలయాల్లో సౌకర్యాలు, భక్తులకు సౌకర్యాలు అవే కల్పించాలి కానీ ఇతర అవసరాలకు వాడకూడదని ఆయన కరాఖండిగా చెప్పడం జరిగింది. అంటూనే చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలో 27,000 దేవాలయాలు ఉన్నాయి. సంవత్సరానికి 27 దేవాలయాల్లో 21 కోట్ల మంది భక్తులు దర్శించుకుంటున్నారు. ఇది దేశంలోనే రికార్డు. 21 కోట్ల మంది భక్తులు మన 27,000 దేవాలయాలను సందర్శిస్తున్నారు. ఇంకా పెరగాలని అంటూనే దేవాలయాల ట్రస్ట్ బోర్డులో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మేము చట్ట సవరణ దేవాదాయ చట్టాన్ని సవరించి ఒక బ్రాహ్మణుడికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా, ఒక నాయి బ్రాహ్మణుడికి ట్రస్ట్ బోర్డు మెంబర్గా అవకాశం కల్పించిన ఏకైక రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమని సగర్వంగా ఆయన ప్రకటించడం జరిగింది. అలాగే ఆగమము అలాగే వైదికం ఈ అంశాలపై దృష్టి సారించి ఆగమశాస్త్ర విధానంలో దేవాలయాలు నిర్వహించబడే విధంగా వైదిక కమిటీలు కూడా మేము నియమించామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. విశేషం ఏంటంటే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్య మతస్థులు ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా టీటీడీ బోర్డు నుంచి తప్పించి ఇతర శాఖలకు పంపించడం అనేది విశేషం. అలాగే తిరుమల కొండలపై అన్య మతస్థులు అక్కడ దేవాలయాలు, వాళ్ళ యొక్క ఆలయాలు, వాళ్ళ ప్రార్థనా మందిరాలు నిర్మించకుండా తగు నిషేధ చర్యలు కూడా తీసుకున్నటం అనేది విశేషమని చెప్పి భావిస్తున్నారు. అక్కడ వచ్చిన సభకు విచ్చేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు ప్రకటనతో నివ్వెరపోయారు. అంటూనే చంద్రబాబు నాయుడు ప్రపంచ దేశాలలోనే మోస్ట్ పవర్ఫుల్ గాడ్, అత్యంత శక్తివంతమైన దేవుడు బాలాజీ శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రస్తావిస్తూ చంద్రబాబు ఒకటే అన్నాడు, ఇప్పుడు పాపం చేస్తే ఈ జన్మలోనే అనుభవించక తప్పదు, వచ్చే జన్మలో అనుభవించడం, వచ్చే జన్మలో పందై పుట్టడం, వచ్చే జన్మలో కుక్కై పుట్టడం కాదు, ఈ జన్మలోనే అనుభవించబోతున్నారు అని చెప్పి ఆయన దేవుని తరపున ఆయన సందేశం ఇవ్వటం అనేది విశేషం. అంటూనే తిరుమల తిరుపతి దేవస్థానానికి భక్తులు, దాతలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. కేవలం హిందువులే కాదు, ఇతరులు కూడా దాన ధర్మాలు చేస్తున్నారని చెప్తూ అన్న ఎన్టీ రామారావు 1983లో అధికారంలోకి రాగానే తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నదానం జరగాలి, నిత్యాన్నదానం జరగాలని ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. దాని పేరు అన్నదాన ట్రస్ట్. 83లో ప్రారంభించిన అన్నదాన ట్రస్ట్కి ఈ రోజు వరకు 2000 కోట్ల నిధులను భక్తులు సమకూర్చారు, దాతలు సమకూర్చారు. దాంతో ఎవ్వరికీ లేదనే విధంగా అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం అనేది విశేషం. ఆయన అక్కడ మీటింగ్లో చెబుతూనే ఉండగానే ఒక భక్తుడు వచ్చి టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి 15 కోట్ల డీడీని అందజేయటం అనేది విశేషం. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ రోజున నిత్యాన్నదానం కోసం బియ్యం ఇచ్చేవారు ఉన్నారు, కూరగాయలు విజయవాడ నగరం నుంచి లారీలు లారీలు కూరగాయలు కూడా పంపిస్తారు, చెన్నై నగరం నుంచి కూరగాయలు పంపిస్తారు. ఆ విధంగా వారి భక్తిని చాటుకుంటున్నారు.
మామ అన్న ఎన్టీ రామారావు స్ఫూర్తిని అన్నదానానికి చేసినప్పుడు చంద్రబాబు నాయుడు 2003 సంవత్సరంలో ఆయన మరొక ప్రాణాలను కాపాడే ట్రస్ట్ని ఏర్పాటు చేశారు. ప్రాణదాన ట్రస్ట్, బాలాజీ ప్రాణదాన ట్రస్ట్. ఆ రోజు 2003 నుంచి ప్రారంభించి 20 సంవత్సరాల కాల వ్యవధిలో 500 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్గా చేరింది. ఈ కార్పస్ ఫండ్తో తిరుపతిలో ఉన్న స్విమ్స్ హాస్పిటల్ని అభివృద్ధి చేసి ఆ విధంగా భక్తులకు, ప్రజలకు, నిరుపేదలకు వైద్య సేవలను అందించే విధంగా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అమూల్యమైన విలువైన సేవలను అందిస్తూ ఉంది. ఇక ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఆయన ఒక పక్క ఆధ్యాత్మికత గురించి చెబుతూ ఇది హిందుత్వం అనేది మతము కాదు, ఇదొక జీవన విధానము, జీవన శైలి అని చెబుతూనే ఆయన ప్రసంగంలో చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేశాడు. చంద్రబాబు నాయుడిని భారతదేశంలోనే number 1 chief minister, best CM అని కితాబిచ్చాడు. అది కూడా ఎవరు ఊహించలా. ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్, ఆయనది బీజేపీ పార్టీ. చంద్రబాబు నాయుడిని ఈ విధంగా ఆకాశానికి ఎత్తేస్తాడు, బెస్ట్ సీఎం అంటాడని ఎవరు ఊహించలా. మళ్ళీ ఒక రెండో రౌండ్ కరచాల తప్పట్లు, హాలంతా తప్పట్లతో మారుమోగిపోయింది. చంద్రబాబు నాయుడు ఆయన మాట్లాడుతుంటే ముసిముసి చిరునవ్వులతో ఇదంతా ఆ బాలాజీ దేవుని యొక్క సంకల్పమని, ఆయన ఇంకా దేవునికి అంకితమై సేవ చేయాలని విధంగా ఆయన ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని నమ్ముతాడు చంద్రబాబు నాయుడు. ఇక మూడవ అతిథి ఆయన గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్. ఆయన యొక్క సిద్ధాంతము, ఆయన ఆధ్యాత్మికతను, దేవాలయాల గురించి, హిందుత్వాన్ని గురించి చెబుతూ గో సంరక్షణ గురించి చెప్పాడు. ఆయన గో సంరక్షణకి దేశవ్యాప్తంగా భక్తులకు, హిందువులకు పిలుపునిచ్చాడు. నేను గోవాలో క్రైస్తవులు అధికంగా ఉంటున్న హిందుత్వాన్ని నేను ప్రచారం చేస్తూ, హిందుత్వాన్ని కాపాడుతూ గోవులను, గోశాలను, గో సంరక్షణ చేస్తున్నామని ఆయన సగర్వంగా చెప్పటం అనేది విశేషం. 17వ తారీఖు ఫిబ్రవరిని ప్రారంభమై 18, 19 3 రోజులు జరగటం. ఏ గడ్డ మీద అయితే ఆంధ్రప్రదేశ్ గడ్డపై హిందువులు అవమానించబడ్డారో, దేవాలయాల్లో రథాలు దగ్ధమైనాయో, విగ్రహాలను శిరస్సు ఖండించారో, మరి హిందువులపై అత్యాచారాలు చేశారో, హింసలు చేశారో, అటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవిత్రమైన తిరుపతిలో ఈ రెండవ అంతర్జాతీయ ఆలయాల సదస్సు చంద్రబాబు నాయుడు ఒకటే చెప్పాడు, మనము ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని అక్కడ రద్దీని నియంత్రించడం కానీ, క్యూ లైన్ల నియంత్రణ కానీ, భక్తుల వాళ్ళ విరాళాలను పారదర్శకంగా కాపాడటం కానీ, ఇవన్నీ చేయటం అనేది మన కర్తవ్యం, మన బాధ్యత అని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడిని ఆహ్వానిస్తే అసలు వస్తాడా రాడా అని మొదట్లో నిర్వాహకులకు అనుమానం వచ్చింది. వాళ్ళు ఆహ్వానించగానే ఆయన ఒకటే చెప్పాడు, తిరుపతిలో మీరు అంతర్జాతీయ సదస్సు నిర్వహిస్తున్నారు, నేను ఆ వెంకటేశ్వర స్వామి ఆయన కరుణా కటాక్షం వల్ల నాకు పునర్జన్మనిచ్చింది బాలాజీ. ఆ రోజు నాపై అక్కడ అలిపిరి దగ్గర ఉగ్రవాదులు దాడి చేస్తే ఆ దాడిలో నా కారు ధ్వంసమై మళ్ళీ నేను మీ ముందుకు వస్తానని ఎవరూ ఊహించలా. ఆ రోజున మరి స్విమ్స్ ఏదైతే ఆ దేవుని కృపతో ఆ స్విమ్స్ని అభివృద్ధి చేస్తే ఆ స్విమ్స్ హాస్పిటల్ ఆ దేవుడే నన్ను కాపాడాడు, ఆ దేవదేవుడు నాకు కాపాడాడు, నా ఇంటి ఇలవేల్పు బాలాజీ, నా ఇల్లు, నేను పుట్టినిల్లు పెరిగినిల్లు 10 కిలోమీటర్ల దూరం అయితే నేను చదువుకున్న యూనివర్సిటీ ఆ దేవుడి పేరు మీద శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ ఉన్నదని చెప్పి ఆ విధంగా ఆ అంతర్జాతీయ సదస్సుకు విచ్చేసిన ప్రతినిధులందరూ నివ్వెరపోయేలా, ఆశ్చర్యపోయేలా ఆయన ప్రసంగం ఇటువంటి నిర్ణయాలు తీసుకుని ఇటువంటి మరి సందేశాన్ని ఇస్తారని చెప్పి ఎవ్వరూ ఊహించలే. ఆ విధంగా ఆయన ఒక మాట చెప్పాడు ఆఖరికి, మీరు దేవాలయాల అంతర్జాతీయ సదస్సులో మీరు మాట్లాడుకోండి, మీరు తీసుకున్న నిర్ణయాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మాకు ఇవ్వండి, మీరు తీసుకున్న నిర్ణయాలను అమలు చేసే మొట్టమొదటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాబోతుంది. భక్తుల ప్రయోజనాలు కాపాడటానికి, దాతల ప్రయోజనాలు కాపాడటానికి, దేవాలయాల్ని కాపాడటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ కోశాన ఎన్నడూ కూడా వెనుకంజ వేయదు. ఎవరైనా దేవాలయాల జోలికొస్తే కబడ్దార్, నేను సహించను.
అని చెప్పి గద్గద స్వరంతో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏదైతే 2019 నుంచి 2024 వరకు దేవాలయాలపై దాడులు జరిగినాయి, అటువంటి పునరావృతం కాకుండా ఆయన బలంగా హెచ్చరికలు జారీ చేయటం అనేది హిందూ మతానికి, భారతదేశంలో ఉన్న 100 కోట్ల హిందువులు ఆనందంతో హర్షాతిరేకాలు వ్యక్తపరుస్తున్నారు.